నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సహకారంతో తెలుగుదేశం పార్టీ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని 24వ వార్డు నందు నేడు ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉదయం మొదటగా పురాతనమైన వరదరాజుల స్వామి ఆలయం నుండి 24వ వార్డు పరిధిలోని మూలశాల వీధిలో ప్రతి ఒక్క కుటుంబాన్ని ఇంటింటా ఆప్యాయంగా పలకరిస్తూ మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైన సందర్భంగా ఇప్పటి వరకు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రతి గడప గడపకు వెళ్లి తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దీపం పథకం, యువతకు ఉద్యోగాలు వంటి పలు అంశాలపై లబ్ధిదారులతో చర్చిస్తూ ఇంకా ఏమైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలు తీసుకొచ్చే విధంగా కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ప్రత్యేకించి ప్రాంతంలో వీధి లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ, పారిశుద్ధ్యం మరియు త్రాగునీటిపై ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని ఆరా తీస్తూ ప్రజలను, అధికారులను మమేకం చేస్తూ ప్రజలు ఇబ్బంది పడకుండా అధికారులకు తగిన సలహాలు, సూచనలు ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ పూలకుల రాజేశ్వరరావు, మాజీ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, మాజీ కౌన్సిలర్ పొనుగోటి విశ్వనాథం, కేవీకే ప్రసాద్, మంకు ఆనంద్, మెరికి రామకృష్ణ మరియు 24వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ జానపాలిటి బాలకృష్ణ, 24వ వార్డు జనసేన ఇన్ఛార్జ్ ఎద్దు రామ్మోహన్, కోటమ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉండు ఉండు బాబాయ్. నెక్స్ట్.
సైడ్కి వచ్చి.
పోయా.
కౌశలమ్మా, ఇట్రా.
ఫీజు రింబర్స్ పట్టింది సార్ మా అబ్బాయికి. పడ్డాయి. మా అన్నకి పెన్షన్ అప్లై చేశాను సార్. మా అన్నకి సార్ బ్రెయిన్ సర్జరీ జరిగింది. సదరం సర్టిఫికేట్ శాంక్షన్ అయ్యింది సార్. అప్లికేషన్ పెట్టిన 50% వచ్చింది సార్.
సార్ కోసం బండి.
అక్కడ కూడా శాంక్షన్ వచ్చింది సార్. డబ్బులు మాత్రం రాలేదు సార్.
ఒకసారి చూడండి.
అతను మందులకి 6,000 రూపాయలు అవుతాయి సార్ నెలకి.
అతను మందులకే నెలకి 6,000 లారీ భర్త బాగా సంపాదించుకుంటున్నాడు సార్. అతను బ్రెయిన్ సర్జరీ జరిగి
ఎందుకు వచ్చింది బ్రెయిన్?
అతను లారీ యాక్సిడెంట్ అయ్యి బ్రెయిన్ క్లాట్ అయ్యింది సార్. యాక్సిడెంట్ అయ్యి బ్రెయిన్ బ్లడ్ క్లాట్ అయింది సార్ బ్రెయిన్లో. అప్పటి నుంచి ఆపరేషన్ సర్జరీ సిమ్స్లో జరిగింది. మళ్ళీ పోయి చేయిస్తే వాళ్ళు ఇది వాళ్ళే ఇచ్చింది ఇది.
సరే, ఒకసారి మీరు ట్రై చేయండి.
ప్రతిసారి
వాళ్ళు కూడా 50%కి 60 ఉండాలా? వచ్చిందా?
మున్సిపాలిటీ ఆఫీసులో వచ్చింది సార్. ఓకే, పేరు కూడా చూపించారు. అది అక్కడికి నెలకి 6,000 రూపాయలు మందులు అయిపోయినాయి సార్. అతనికి ఆ మందులు కొనుక్కునే దానికన్నా కొంచెం అమ్మాయి టిఫిన్ అంగడి పెట్టుకుంటుంది. అదే సార్ సమస్య.
అమ్మాయి భర్త
ఆ అమ్మాయి భర్త సార్.
సరే,
చేశారండి అబ్బాయి.
పిల్లలు ఉన్నారమ్మా చదువుకునేవాళ్ళు?
చదువుకున్నాను సార్, పని చేస్తున్నాడు అబ్బాయి. మా ఆయనకి బాగాలేదు సార్, అది చేస్తుంది పెన్షన్ రాలేదు.
ఏం కావాలా, ఎంత ఉందని చెప్పండి సార్. పర్సంటేజ్ బట్టి వస్తుంది. మామూలుగా వయసు కానప్పుడు ఇవ్వడం కష్టం, ఇవ్వకూడదనేం కాదు.
50 ఏళ్ళకి
అప్లై చేయకపోతే చేయండి, మనం వస్తుంది. పిల్లలు ఉన్నారమ్మా చదువుకునే పిల్లలు?
ఉన్నారు ఉన్నారు.
ఏం చదువుతున్నారు?
పాప బీటెక్ సార్. నేను మీ కాడ వాలంటరీగా కూడా చేశాను సార్.
బీటెక్ ఎవరా?
చాలా చేశాను సార్. నేను అందరు వైసీపీ వాళ్ళ కాడ తిట్టించుకున్నాను.
అమ్మమ్మ సరే, మీకు ఏం కావాలి చెప్పు, నేరుగా రా, పని చేస్తాం.
అసలు మీరు ఆడవాళ్ళు అని కూడా తిట్టారు సార్ మమ్మల్ని.
మీరు వస్తే ఏమైనా చేస్తాం, అందుబాటులో ఉంటాం, ఇబ్బంది లేదు. ఉండేది ఇక్కడే, మీకు ఏదైనా ఉంటే చెప్పండి. ఓకేనా? ఇద్దరికి వచ్చిందా? సరే, ఒకటి వచ్చింది. వాడికి 13,000, నీకు 4,000, అంతేనా? రైట్, సంతోషమేనా?
ఎవరు ఇస్తున్నారు ఈ డబ్బులు? ఎవరు వేస్తుంది డబ్బులు?
చంద్రబాబు. రైట్. ఎవరు వచ్చారు షాపు?
అందరూ వచ్చినారు, సర్వే వచ్చినాడు.
ఎంతమంది అమ్మ పిల్లలు? నలుగురా? నలుగురు చదువుతున్నారా? నలుగురికి డబ్బులు వచ్చిందా? ముగ్గురికి వచ్చింది 13,000 లెక్కన. ఇంకెవరైనా పెన్షన్ ఉందా? ఎవరికి లేదు. సంతోషమేనా? 39,000.
ఎంత
26,000 పడిందా? రైట్. చంద్రబాబు నాయుడు మర్చిపోరు కదా.
అరవబాకండి, సైలెంట్గా ఉండండి.
రైట్,
వాడుకున్నాడు ఇంకో పిల్లోడా?
సరే అమ్మా. పెన్షన్ వస్తుందమ్మా ఎవరికి? పిల్లలు ఉన్న చదువుకునేవారు ఎంతమంది? 26,000.
చదువుతున్నాడా? ఏం చదువుతున్నాడు? ఎంతమంది పిల్లలు? పాప ఎంత వస్తుంది?
పాప వచ్చి ఇంటర్.
అమ్మాయి డబ్బులు వస్తుందా?
అమ్మాయికి రాలే, పాప అమ్మాయికి రాలా, అబ్బాయికి.
13,000. ఇంకెవరున్నారు పెన్షన్ వచ్చేది? మీ అమ్మ కానీ మీ నాయన కానీ? పెన్షన్ వస్తుందమ్మా? పిల్లలు ఉన్నారా? ఎంతమంది? వాడు కూడా వస్తుందా? చదువుతున్నాడా? ఏం చదువుతున్నాడు? డిగ్రీ కాదు.
పెన్షన్ వస్తుందా?
చెప్తా.
అది
దానికే ఏదైనా ఉంటే సమస్య చెప్పండి.
మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడ?
బాబు ఇంజనీరింగ్ కాదు.
ఇద్దరికి వస్తుందా?
ఇద్దరు పెళ్ళిళ్ళు పెద్దోళ్ళు.
సైట్ ఓన్ రోడ్ అమ్మా, గవర్నమెంట్ సైట్ అది.
వాళ్ళు చేస్తారా లేకపోతే చేసి బోర్డు పెట్టమంటారు. ప్రభుత్వ స్థలం చెప్పి పెట్టమంటారు. అంతా ఈ విధంగా ఉంటే పాములు వస్తాయి.
సాధు నరసింహ.
పిల్లలు ఉన్నారు ఇంట్లో? పెన్షన్ వస్తుంది?
పెన్షన్
మీకు వస్తుందా? పిల్లలా?
అదే దానికోసం మెయిన్
బాబు నేను చెప్పేదాయన
నీళ్ళు ఆపాలి.
మామూలు కాదు, మామూలు పని ఏంది?
కాదు కాదు, నీళ్ళు ఆపాలి కదా. నీళ్ళు ఆపాలి. ఏం కావాలి మీకు? అదేనా? ఎంత దూరం ఉంది ఇంకా? ఆ?
వాళ్ళ ఆధార్ కార్డు మీద లింక్ అయ్యింది. దాన్ని ఏమంటే గవర్నమెంట్ అంటే ఎంప్లాయ్ కింద చూపించుకుంటే అది వీళ్ళు ఎంఆర్ఓ ద్వారా అంటే ఆప్కాస్ కింద ఉన్నట్టు చేసుకున్నట్టు అమౌంట్ తక్కువ ఉన్నట్టు చూపించుకుంటే వాళ్ళు సర్టిఫై చేసుకుంటే
2 లక్షలు ఎవరి దగ్గర చేయించాలా?
రీసెంట్ కూడా తల్లికి వందనం.
ఎవరి దగ్గర చేయాలా?
ఎంఆర్ఓ దగ్గర వాళ్ళు.
ఎంఆర్ఓ చేయాలా?
ఈ వార్డు
ఇప్పుడు 2 లక్షలు
కొంచెం అటు జరుపుకోండి. రాండి.
కరెక్ట్ చెప్పండి.
కొంచెం వెనక్కి రండి. కనబడండి.
మళ్ళీ 12 అంటాము.
సరే ఉండమ్మా.
మొత్తం ఎంత? 15 అంటే 15 12 150, 1,80,000, 2 లక్షల లోపు ఎలిజిబిలిటీ ఉంది.
1,80,000.
అదే ఎంఆర్ఓ దగ్గర రాపిస్తాను, శాలరీ సర్టిఫికేట్ తీసుకొని.
నాకేం కావాలి చెప్పు, వాళ్ళు ఎంఆర్ఓ గారు పోయి సర్టిఫికేట్ తెచ్చుకుంటారు. అవసరం నేను కూడా చెప్తా, రాయి పెట్టి చేసి ఏర్పాటు చేస్తాం. చిన్న చిన్నవి ఉంటే కూడా అవి కూడా వార్డులో కమిషనర్ వచ్చిన తర్వాత చెప్పి అవన్నీ కూడా ఈ వార్డులో ఏం అవసరాలు ఇంకా కూడా అన్నీ తీర్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడా 10 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన 5 సంవత్సరాల్లో ఎక్కడా 10 రూపాయలు పనిచేయలే. చేయకపోగా మొత్తం రాష్ట్రాన్ని కుప్పకూల్చాడు. సో చంద్రబాబు నాయుడు లేకుండా ఉంటే ఆయన ప్రీ ప్లాన్గా కూడా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రైతులు ల్యాండ్స్ ప్రాపర్టీలు అన్నీ కూడా ఆయన లాయర్లకు తీసుకొని ఈరోజు అవన్నీ కూడా కుదరబెట్టేసి ఉంటాడు. ఏదో మన రాష్ట్రానికి మంచి అదృష్టం ఉంది కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. అది తప్పింది, ఆ గండం తప్పింది, జగన్మోహన్ రెడ్డి గండం తప్పింది. ఇప్పుడు ఈయన అన్ని రకాలుగా ఏమైతే చెప్పాడో అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిలో కూడా ముందుండాలనే కార్యక్రమంలో మొదటి సంవత్సరం ఏమేం చేశామన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఈ జరిగినటువంటి 1 ఇయర్లో ఏమేం కార్యక్రమాలు చేశామని చెప్పని కూడా ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకని ఈ వార్డులో తల్లికి వందనం అర్హులైనటువంటి 416 మందికి 54 లక్షలు ఇస్తున్నాం. 54,08,000. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 412, అందుకు గాను 18,35,000 రూపాయలు ఈ వార్డులో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసి ఉన్నారు, అవి కూడా త్వరలోనే రేపు నెలలో నుంచే ఇవ్వబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.